శ్రీ గురవే నమః. మనం జీవితంలో ఎన్నో విషయాలు వింటూ ఉంటాం. అయితే ఆ వినే విషయాల్లో ఇది కూడా ఒకటి. ఇది అంత ప్రత్యేకంగా మనం వినవలసిన అవసరం ఏంటి, ఈ విషయంలో మనం శ్రద్ధను ఎందుకు చూపించాలి అనే దాని గురించి మనం ప్రాథమికంగా మనం వినే విషయాల్లో మనకు కలిగే ప్రయోజనాన్ని అర్థం చేసుకుంటే అప్పుడు ఏ విషయం మనకు ఉపయోగపడేది, ఏ విషయం మనకు ఉపయోగపడనిది అనే అంశంలో ఒక మంచి అవగాహనతో ఉంటాం. మనస్సును మలినంగా చేసే విషయాలు మనకు ప్రయోజనాన్ని కలిగించేవి కాదు, మన ప్రయోజనాన్ని చెడగొట్టేవి. మనస్సును నిర్మలంగా చేసే విషయాలు మనకు ప్రయోజనాన్ని కలిగించేవి. ముందు ఎంతవరకు వీటిని మనం అంగీకరిస్తున్నాం, ఆమోదిస్తున్నాం? ఎందుకంటే మనస్సుకు నచ్చినట్లు ఏది పడితే అది ఆలోచించడం, ఎందులో పడితే అందులో మనం ఆసక్తిని పెంచుకోవడం, దీనివలన మనకు తాత్కాలికంగా మనస్సుకు నచ్చింది చేస్తున్నాం, మనస్సు సంతోషాన్ని భావిస్తోంది కదా అని అనిపించవచ్చు. కానీ యథార్థంగా ఆ మనస్సు మలినం అవుతున్న కొద్దీ ఎన్ని దుఃఖాలను కలిగిస్తుంది, ఎంత బాధ పెడుతుంది అనే దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి. కలిగే అనుభవాలన్నీ కూడా మనస్సు చేసే ఆలోచనలను అనుసరించి కలిగేవి. మనస్సు మంచి సంకల్పాలను కలిగి ఉంటే ఆ మనస్సు మనకు మేలును చేస్తున్నట్లు, సంకల్పాలు సరిగ్గా లేకపోతే హాని చేస్తున్నట్లు. ఇప్పుడు లంకలో ఉన్నటువంటి సీతామహాసాధ్వి, ఆమె రాక్షస స్త్రీలు ఆమెను ఎన్ని విధాలుగా బాధపెట్టారు, ఎంత దుఃఖాన్ని కలిగించారు. కానీ వాళ్ళని ఆమె క్షమించింది. ఎట్లా అంటే, ఇప్పుడు రాక్షస స్త్రీలలో పశ్చాత్తాపం కలిగింది. త్రిజటకు స్వప్నం వచ్చినప్పుడు ఆ స్వప్నంలో రాముడు లంకకు వస్తున్నాడు, లంకకు వచ్చిన తర్వాత రాక్షస స్త్రీలను ఊరుకుంటాడా, రావణాసురుణ్ణి సంహరిస్తాడు, లంకలో ఉన్నటువంటి రాక్షస సంహారం జరిగింది. అట్లానే మరి తన భార్య అయినటువంటి సీతాదేవిని మనం ఎన్ని విధాలుగా బాధ పెట్టాం, మనందరినీ ఊరుకుంటాడా రాముడు, సంహరిస్తాడు, మనం చేసిన పని చాలా చెడ్డది కదా అని చెప్పి వాళ్ళంతా బాధపడుతున్నారు. ఇప్పుడు మనల్ని కాపాడే వాళ్ళు ఎవరు, మనం ఏ విధంగా రక్షింపబడతాం, మన పక్షాన్ని వహించేది ఎవరు? ఇప్పుడు సీతాదేవి త్రిజటా స్వప్న వృత్తాంతాన్ని వింటూ అందులో భాగంగా రాముడు లంకకు వచ్చాడు అనే విషయాన్ని వినగానే, ఆమె ఆ మాట వినగానే రాముడే స్వయంగా వచ్చినట్లు భావించి సిగ్గుపడింది. అంటే భర్త ఎదురుగుండా రాగానే సీతాదేవి ఆయన స్వయంగా వచ్చినట్లే మానసికంగా భావన చేసింది. మరి అంత సంతోషకరమైనటువంటి విషయాన్ని రాక్షస స్త్రీలు చెప్పారు కదా అని ఆమె పాపం వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళకి నేను సాంత్వనాన్ని కలిగించాలి, ధైర్యాన్ని కలిగించాలి. వాళ్ళు నాకు అపకారం చేసి ఉండొచ్చు, కానీ నా హృదయంలో వాళ్ళ విషయంలో ఎలాంటి అపకార భావం లేదు. వాళ్ళను శిక్షించాలని కానీ లేకపోతే వాళ్ళను బాధ పెట్టాలని కానీ అట్లాంటి నిశ్చయం అమ్మవారిలో లేదు. ఎందుకంటే అమ్మవారు దయాస్వరూపిణి, కృపాస్వరూపమే సీతాదేవి. అందుకని చెప్పి ఆమె వెంటనే మనసులోనే ఒక సంకల్పాన్ని పొందింది. అదేంటంటే, అవోచద్యది తత్తథ్యం భవేయం శరణం హివః. ఒకవేళ ఈ రాక్షస స్త్రీలు మాట్లాడింది నిజమే కనుకైతే వాళ్ళకే భయము లేదు, నేను వాళ్లకు రక్షకురాలనవుతాను. ఆమె మాట అనడమే కాదు, నిజంగానే మరి హనుమంతుడు వచ్చి, అమ్మా నిన్ను వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఎట్లా బాధ పెట్టారో నేను ప్రత్యక్షంగా చూశాను, నాకు తెలుసు. ఆ అశోకవనంలో మరి ఆ చెట్టు మీద ఉండే ఆయన చూశాడు కదా వీళ్ళందరి యొక్క దుశ్చర్యలన్నింటినీ, దుశ్చేష్టల్ని. వీళ్ళని నేను ఉపేక్షించను, వాళ్ళని సంహరిస్తాను, పిడిగుద్దులతో సంహరిస్తాను లంకలో ఉన్నటువంటి ఆ రాక్షస స్త్రీలని, నిన్ను బాధ పెట్టిన వాళ్ళనంటే. ఇప్పుడు ఆమె ఒక మాట ఉంటుంది, వాళ్ళ రాజు రావణాసురుడు, ఆయనకు విధేయులై వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు వాళ్ళ డ్యూటీని వాళ్ళు సక్రమంగానే చేశారు. ఇప్పుడు రావణాసురుడు సంహరింపబడ్డాడు కాబట్టి వాళ్ళని మనం శిక్షించద్దు. ఇప్పుడు రాజు విభీషణుడు కదా, విభీషణుడు యొక్క పరిపాలనలో వాళ్ళు విధేయులుగానే ఉంటారు. వాళ్ళు ఏం చేయగలుగుతారు, రాజు యొక్క ఒత్తిడిని అనుసరించి ఆ విధంగా చేయాల్సి వచ్చింది అని చెప్పి ఆమె వాళ్ళని క్షమించింది, వాళ్ళను కాపాడింది. ఇట్లా ఇంత గొప్ప హృదయం ఆమెకుంది. ఆమె ఏ రోజు కూడా ఈ రాక్షస స్త్రీల గురించి ఎవరికి చాడీలు చెప్పడం కానీ, లేకపోతే ఆమెకు నిజంగా కలిగినటువంటి బాధను ఆమె వ్యక్తపరచడం కానీ, అంటే క్షమాగుణం మూర్తీభవించింది అమ్మవారి రూపంలో. అయితే ఇంత గొప్ప హృదయం ఆమెకి కలగటానికి కారణం, నైషా పశ్యతి రాక్షస్య నేమాన్ పుష్ప ఫలద్రుమాన్ ఏకస్థ హృదయానూనం రామమేవాను పశ్యతి. ఆమె రాక్షస స్త్రీలను చూడట్లేదు, అక్కడ ఉన్నటువంటి ఆ వృక్షాలను వాటిని చూడట్లేదు, లంక యొక్క సౌందర్యాన్ని చూడట్లేదు. ఆమె కేవలం హృదయంలో ఉన్నటువంటి రాముణ్ణే దర్శిస్తోంది. అంటే ఆమె మనస్సును పూర్తిగా శ్రీరామచంద్రుడి దగ్గరే పెట్టింది. రాముడికే ఆమె మనస్సు అంకితం. సర్వాత్మన రాముణ్ణే స్మరిస్తూ ఉంది.
మరి ఆమెలో సహజంగానే అంత సౌమ్యం, అంత సహనం, అంత కారుణ్యం. అంటే భగవంతుడిని ఆమె తలుచుకోకుండా ఉండదు, అట్లానే భగవంతుడు ఆమెను తలుచుకోకుండా ఉండడు. వాళ్ళిద్దరూ రూపాలు వేరైన హృదయం ఒకటే, స్వరూపం ఒకటే. సీతే రాముడు, రాముడే సీత. సీతారాములు చూడటానికి వేరుగా ఇద్దరు కనపడుతున్న తత్వం ఒకటే. అందుకని భగవంతుడు మనకు నేర్పించేటువంటి పాఠం, మనకిచ్చే గొప్ప ఉపదేశం ఏంటంటే, మన హృదయాన్ని మనం నిర్మలంగా చేసుకుంటే మన హృదయంలో ఎన్నో దుఃఖాలను మనం అధిగమించగలుగుతాము, ఎన్నో అనుభవాలను మనం ధైర్యంగా స్వీకరించగలుగుతాము. అయితే దీనికి ఈశ్వరీయ శక్తి అవసరం కాబట్టి భక్తి ఈశ్వరీయ శక్తిని ఇస్తుంది. హృదయంలో ఆ బలాన్ని, ఆ నిష్ఠను, ఆ సహన శక్తిని భక్తి ప్రసాదించగలుగుతుంది. మనిషి అన్ని సమయాల్లో ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా ఉండాలంటే మరి భగవద్ విశ్వాసం అంత బలంగానే ఉండాలి. ఎంతోమంది మహాపురుషులు అట్లానే భగవంతుడు అవతరించిన సమయంలో ఇందాక చెప్పుకున్న విధంగా మరి సీతామహాసాధ్వి కూడా, అమ్మవారు కూడా స్వయంగా దుఃఖాన్ని భరించింది కానీ ఎవరిని దూషించల, ఎవరి మీద ద్వేషాన్ని పెంచుకోలేదు. మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్ అంటాడు భరతుడు. రాముడు అరణ్యానికి వెళ్ళినప్పుడు మరి అసలు నేననేవాడిని ఉండటం వలన కదా ఇంత ప్రమాదం జరిగింది, ఈ భరతుడు అనేవాడే లేకపోతే ఈ సమస్య వచ్చేది కాదు కదా. కైకేయికి మందర దుర్బోధ చేసిన, అట్లానే రాముడు అరణ్యానికి వెళ్ళాలని కైకేయి దశరథుడిని వరాన్ని అడిగిన, దశరథుడు పాపం సత్యవచనుడు కాబట్టి ఆయన వాక్యానికి కట్టుబడి రాముణ్ణి అరణ్యానికి పంపించిన. వీటన్నిటి కారణం ఏంటి? భరతుడికి సింహాసనాన్ని అందించాలి, భరతుడు రాజు కావాలి. అసలు ఈ భరతుడే లేకపోతే ఈ సమస్య వచ్చేది కాదు కదా అనుకున్నాడు భరతుడు. కాబట్టి మహాత్ములు వాళ్ళనే వాళ్ళు దోషులుగా భావిస్తారు తప్ప ఇతరుల మీద దోషాన్ని తోయరు. అయితే ఇంత ఉన్నతమైనటువంటి మానసిక స్థితి, ఇంత సహన శక్తి, ఇది చెప్పినంత సులభంగా కలిగేది కాదు. సద్గుణాల యొక్క ఆవిర్భావం, ప్రాకట్యం భక్తి వల్ల కలుగుతుంది. అందుకే హరావ భక్తస్య కుతో మహద్గుణాః అని చెప్తుంది భాగవతం. సర్వైర్ గుణైస్తత్ర సమాసతే సురాః అని. కానీ ఈ మహానుభావుల యొక్క చరిత్ర ద్వారా మన ఇతిహాసంలో ఉన్నటువంటి మహాపురుషుల యొక్క జీవనాన్ని గమనించిన వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ప్రేమ భావం, వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి దయ, కారుణ్యం సామాన్యమైనవి కాదు. అందుకే మనం వాళ్ళను స్మరించటం వలన, వాళ్ళ జీవితాన్ని అధ్యయనం చేయటం వలన, వాళ్ళని నా అనుకోవడం వలన హృదయ శుద్ధిని పొందగలుగుతాం. భగవంతుడి హృదయంలో గొప్ప స్థానాన్ని పొందగలుగుతాం. హరయే నమః, గురవే నమః.